Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. LICలో మనకి ఏంటంటే ఉద్యోగాలు అనేది రావడం జరిగిందండి. మన సొంత రాష్ట్రంలో ఉద్యోగం ఉంటుంది. చాలా మంచి అప్డేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ 200 వేకెన్సీస్ ఉన్నాయి. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఈజీగా అప్లై చేసుకుని సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. పూర్తి వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. డీటెయిల్గా వచ్చినట్లయితే LICలో మనకి ఏంటంటే అప్డేట్ అని రావడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఇక్కడ మనకు రిలీజ్ అనేది అవడం జరిగింది. Direct recruitment, all in citizen అందరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ స్టేట్ వైజ్ కూడా మనకి ఏంటంటే డివైడ్ చేయడం జరిగింది. వేకెన్సీస్ టోటల్ వేకెన్సీస్ 200 ఉన్నాయి. మన జిల్లా ఆంధ్రప్రదేశ్లో కూడా వేకెన్సీస్ అనేది ఉన్నాయి. అప్లై అనేది మనకు ఆల్రెడీ 25వ తేదీని స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఎండింగ్ డేటు నెక్స్ట్ మంత్ 14 వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకు ఎగ్జామినేషన్, ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అందులో మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ జాబ్ అనేది పొందవచ్చు. అయితే టోటల్ డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే శాలరీ అనేది 32,000 నుంచి 35,000 మధ్యలో మీకు ఏంటంటే ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. మంచి శాలరీ అనేది పొందవచ్చు, స్టార్టింగ్ శాలరీ. ఓకే, వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ తర్వాత కూడా మీకు ఇక్కడ శాలరీని ఇవ్వడం జరుగుతుంది. 6 మంత్స్ ఎలా వర్క్ చేయాలనేది కూడా ఇక్కడ ట్రైనింగ్ పీరియడ్ అని ఉంటుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే 1/7/2024 నాటికి 21 సంవత్సరాల నుంచి 28 మధ్యలో ఏజ్ అనేది ఉండాలి. అలానే ఎనీ డిసిప్లిన్లు మీరు గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు 60% ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఎనీ డిసిప్లిన్లు అండి. ఓకే, అది కూడా ఎప్పటికీ 1/7/2024 నాటికి మీకు కంప్లీట్ అయి ఉండాలని తెలియజేస్తున్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి, లేకపోతే ఎక్కువ ఉన్నట్లయితే మీకు ఇంకా ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. అలానే ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకుంటే 21 సంవత్సరాల నుంచి అలానే 28 మధ్యలో ఉంటుంది. అలానే ఏజ్ మధ్యలో మీరు జన్మించి ఉండాలని తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ అనేది ఆన్లైన్లో ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. అలానే ఎగ్జామినేషన్ ఏమేమి ఉంటుంది అనేది ఇక్కడ వాళ్ళ సిలబస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. మనకు అప్లై లింక్ అనేది 25వ తేదీని స్టార్ట్ కావడం జరిగింది, 14 వరకు అయితే ఉంటుంది. మరిన్ని వివరాలు ఇక్కడ అప్లై లింక్ చేసే ముందు ఏ డాక్యుమెంట్ అనేది కూడా మీరు ఫోటోగ్రాఫ్స్ మీ దగ్గర పెట్టుకోవాలి, సిగ్నేచర్ పెట్టుకోవాలి, మొబైల్ నెంబర్ పెట్టుకోవాలి, ఈమెయిల్ అడ్రస్ పెట్టుకోవాలి. అవన్నీ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు అప్లోడ్ అనేది చేయాల్సి వస్తుంది. అప్లికేషన్ ఫీజు అనేది 800 ఉంటుందండి అందరికి కూడా ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది. ఓకే, ఆ తర్వాత మీరు ఆప్షన్స్ అనేది ఇచ్చారు, ఎలా అప్లై చేసుకోవాలనేది. కెరియర్లోకి వెళ్ళండి, ఆప్షన్స్కి వెళ్ళండి, రిక్రూట్మెంట్ వెళ్ళండి, అలానే అప్లై లింక్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ అప్లై చేసి ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మొబైల్ నెంబర్లో OTP వెళ్తుంది, ఈమెయిల్లో కూడా OTP వెళ్తుంది. అది వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అప్లై చేయడానికి లాగిన్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు లాగిన్ చేసి అలానే మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి, మీకు అప్లై కూడా చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగ వివరాలు మీరు పొందాలనుకుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యారంటే ఇలాంటి రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు ఫ్రీగా మీ మొబైల్కి పొందుతారు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.